దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఒకే ఒక్క మాటలో దేవుని గొప్ప వాగ్దానం ఈరోజు మీకే వింటున్నారు కదూ. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఏడవ వాక్యాన్ని చదువుతున్నాను, శ్రద్ధగా వినండి. నాయందు మీరును మీ యందు నా మాటలును నిలిచి ఉండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి. ఈ వాక్కు మీకేనండి. ప్రభు అంటున్న మాట ఏమిటో తెలుసా? ఈరోజు మీరు దేవుని మాటలు వింటున్నారు. విని వాటిని విడిచిపెట్టకుండా దేవుడు ఈ వాగ్దానం నాకే ఇచ్చాడు, ఈ మాట నాతోనే మాట్లాడాడు అని మీరు అనుకుని ఆ దేవుని మాటలు మీలో దాచుకొని మీరు ప్రభువుని ఏదైతే అడుగుతారో అడగండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పెళ్లి కావలసిన పిల్లలు చాలామంది వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వివాహం అవ్వాలని అడగండి. చదువుకునుండి సరైన ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్న బిడ్డలారా, ఈ సంవత్సరం నాకు మంచి భవిష్యత్తుతో కూడిన జాబునివ్వమని అడగండి. విదేశాలు వెళ్ళాలని ఆశపడుతూ ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్న సఫలమవ్వని బిడ్డలారా, ఈ సంవత్సరం మీరు అడగండి. ఎందుకు అడగాలి అని అంటే, ఇవి ఈ భూమి మీద మీరు పొందుకోవడం మూలంగా, దేవుని పిల్లలైన మీరు ఆశీర్వదించబడడం మూలంగా ప్రభు అంటున్నాడు, మీరు బహుగా ఫలించటం వలన నా తండ్రి మహిమపరచబడతాడు అని చెప్తున్నాడు. కారణం ఏమిటో తెలుసా? మీరు అడగాలి అంటే ప్రార్థన చేయాలి. మీరు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో, అంటే దేవుని అడుగుతారో, అప్పుడు మీ కార్యం సఫలమవుద్ది. అందుకే ఒక సేవకుడిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని దేవుని వాక్యపు వాగ్దానం తెలియచేసి, ఆయన మీతో ఏం చెప్పారో ఆ మాటను మీతో నేను చెప్పి మిమ్మల్ని బలపరచాలని ఒక సేవకుడిగా కోరుకుంటున్నాను. ఈరోజు అడుగుతారా? సంతానం కావాలా? అడుగు. సొంత ఇల్లు కావాలా? అడుగు. మీరు అడగండి, అడిగే ప్రతీదీ పొందుకుంటారు. అడగకుండా దేవుడికి అంతా తెలుసు కదండి, నేను అడిగితేనే ఇచ్చేదేముంది అని అని అంటారా? అనకండి. అడగాలి. అడగడం అనేది ఆశీర్వాదమునకు గురుతది. మీరు అడగండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. చూడండి, నమ్ముతున్నారా? ఏది అడిగినను దేవుడిస్తాడట. మరి కనులు మూస్తే ఈరోజు మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నాయనా, పెండ్లి కావలసిన పిల్లలకు పెండ్లి విషయంలో సహాయం చేయండి. ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగ విషయంలో సహాయం చేయండి. సొంత ఇల్లు కొరకు ఎదురు చూస్తున్న వారికి సొంత ఇంటి కలను మీరు నెరవేర్చండి. దేవా, సంతానము కొరకు ఎదురు చూస్తున్న వారికి సంతానమును దయచేయండి.
ఎవరెవరు ఏమి ఆశపడుతూ ఉన్నారో, ఇంకా ఏమేమి పొందాలని ఆశపడుతూ ఉన్నారో వాటన్నిటినీ ప్రభా నీ పిల్లలు మీ దగ్గర అడిగి పొందుకొని నాయన సంతోషించున్నట్లు సహాయమును చేయమని సర్వశక్తిగల యేసుక్రీస్తు యొక్క శక్తిగల నామములో ప్రార్థించుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈ వాక్యపు వాగ్దానం మీకోసమే, పొందుకోవడమే ఇక లేటు. ఇప్పుడే ఈ ఆశీర్వాదములు మీ నోట అడగండి. ఇవి దేవుని యొద్ద నుండి మీ యొద్దకు రావడం మొదలవుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. Amen. God bless you. God bless you all.
నేను మొట్టమొదటిసారి ఇక్కడికి వచ్చాను. అంతకుముందు Kreesthu rayabari గారు గుంటూరు నడికూడి ప్రాంతంలో సేవా పరిచర్యలో ఉన్నప్పుడు అయ్యగారి చేత ప్రార్థన చేయించుకోవడం జరిగిందండి. ఈరోజు జరిగినటువంటి ఈ కూటంలో కూడా చాలా సంతోషంగా ఉంది. This is the real. ఇంతమటికి ఎక్కడా కూడా చరిత్రలో ఇలా గోనె పట్ట కట్టుకొని కన్నీటి ప్రార్థన చేసినటువంటి దైవ సేవకుడిని నేను ఎప్పుడూ కూడా చూడలేదండి. ఒక కరెంటు స్తంభం నాకు కనిపించడం అన్నీ కూడా దర్శనంలో కనిపించినాయి. అలాగనే Kreesthu rayabari గారు మా ప్రాంతం వచ్చినప్పుడు ఉన్నటువంటి ప్రార్థనలో పాల్గొన్నప్పుడు నా కుమార్తెకు వివాహం నిశ్చయం అవ్వటం, అలాగనే అనేకమైనటువంటి మేళ్ళు జరుగుతూ ఉన్నాయి. ఇది నిజంగా గొప్ప పరిచర్య. ఈ పరిచర్యను ప్రభు దీవించునుగాక.
నా పేరు నిషి, మాది పెనుమదం గ్రామం, పాలకొల్లు దగ్గర. మరి ఇక్కడికి రావడం అయితే రెండోసారి, కానీ ముఖదర్శన ప్రార్థనకైతే ఇదే మొదటిసారి అని మేము రావడం. చాలా ఆశపడి వచ్చాం, కానీ దేవుడు ఇక్కడ చాలా ఘనంగా జరిగించుకున్నాడు. అయ్యగారు అయితే అందరి కొరకు, వచ్చిన వారు అందరి క్షేమం కొరకు గోనె పట్టు కట్టుకొని కన్నీటితో విజ్ఞాపన ప్రార్థన ప్రతి ఒక్కరి అవసరతల కొరకు చేసి ఉన్నారు. మరి అయ్యగారు చేసిన రీతిగా ప్రతి ఒక్కరి అంశాలు దేవుడు నెరవేర్చారు, కోరికలు తీర్చారని నమ్ముచున్నాం. మరి ఎంతో ఘనంగా జరిగిందండి. ఇదైతే నేను ఎక్కడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం.
కానీ ఇక్కడ పాలు పంచుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. దేవునితో ముఖాముఖిగా మాట్లాడే కృపను దేవుడు మాకు ఇచ్చాడు ఈ ఈ సమయం అందు. మరి దేవుడు దర్శనములు కూడా మాకు దయచేసినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక.
మా ఊరైతే పెనుమదమండి, పాలకొల్లు అవతలండి. గోనుపట్ట ప్రార్థనకైతే ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా జరిగిందండి, బాగా చేశారండి ప్రార్థన, అందరి కోసము చేశారండి అవసరాలన్నీ. ఆయన వెలుగు నేను చూశానండి, మొత్తం అంతా వెలుగుతోటి నిండిపోయి ఉందండి. దేవుడి వెలుగు పైనుంచి వచ్చండి. కానీ ఎవ్వరూ కూడా ఇంత ఎలా చేయరండి. ఈ పాస్టర్ గారినే నేను చూశానండి.
మాది చోడవరము. మోర్దెకై ప్రార్థనలు ఈరోజు చాలా అద్భుతంగా జరిగింది. మనకే అప్పులు జబ్బులు రాకూడదని దైవజనులు మన కోసం ఎంతగానో ఉపవాసం ఉండి మన కోసం ప్రార్థన చేస్తున్నాడు. అసలు ఈరోజు అయితే ఎంత సంతోషంగా ఉందో, దేవుని వెలుగు మా మీద ప్రకాశింపబడింది. ఆయన వెలుగును మేము చూసాము. ఇలాంటి ప్రార్థన మేము ఎక్కడా చూడలేదు. ఈ Addada స్వస్థతశాలలోనే ఎన్నో అద్భుతాలు పొందుకుంటున్నాము.
నా పేరు వల్లి అండి. విజయవాడ నుంచి వచ్చాను నేను. మొదటిసారి ఈ ప్రార్థనకు వచ్చాను నేను. ఈ Addada లో జరిగే ప్రార్థనకి దేవునికి మహిమకరంగా జరిగింది. అయ్యగారు చాలా బాగా జరిగించారు. ఇదే ఫస్ట్ సారి నేను ఇక్కడికి రావటము. చాలా ఆశీర్వాదకరంగా అనిపించింది నాకు. గోనిపట్టా కట్టుకుని ఇలా ప్రార్థించటం ఈ దైవ సేవకుల్ని ఇదే మొదటిసారి నేను చూడటం. మరెక్కడా చూడలేదు అసలు ఈ విషయాన్ని నేను. బూడిదలో అలాగా ఉండి మోకరించి ప్రార్థించే దైవ సేవకుల్ని మొదటిసారిగా చూశాను. చాలా మహిమకరంగా అనిపించింది, ఆశీర్వాదకరంగా కూడా ఉంది.
ఈ సహోదరికి ముప్పై ఐదేళ్లుగా చీకటి శక్తుల ప్రభావం వల్ల ఈమె రాత్రికి నిద్ర సరిగ్గా ఉండదు, పగలేమో విపరీతమైన నడువు నొప్పి బాధ, ఇంకా ఎప్పుడు ఏదో ఒక అనారోగ్య పరిస్థితి, మనసులో కలవరం, నిద్ర పట్టకపోవడం, తిండి మీద లేకపోవడం, ఏవేవో ఆలోచనలు రావడం, ఇలాగున ఎప్పుడు కూడా తాను వేదన పడుతూ ఉండేవారట. ఎన్నో మందులు వాడారు, ఫలితం లేదు. అలాంటి పరిస్థితుల్లో జీపీఆర్ గ్రాండ్లో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో క్రమంగా పాల్గొంటూ వస్తున్నారు. నేటికి ఏడు నెలలు పూర్తయ్యాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత నెల నెల గడుస్తూ ఉండగా దేవాది దేవుని దయలో దేవుడు నాకు పూర్తి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. శారీరకంగా మానసికంగా దేవుడు నన్ను బలపరిచినందుకు ముప్పై ఐదు సంవత్సరాలుగా నేను పడుతున్నటువంటి ఏదైతే అనారోగ్య పరిస్థితులు, చీకటి శక్తుల ప్రభావంలో నేను ఎదుర్కొంటున్న ఆ సమస్య ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా దేవుడు తీసివేసి ఏడు నెలల్లో అద్భుతమైనటువంటి స్వస్థత నాకు ఇచ్చాడు. నేను ఇప్పుడు హెల్దీగా ఉన్నాను, నెమ్మది కలిగి జీవిస్తున్నానని చెప్పేసి శారమ్మ గారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
డోన్లో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, Dhone.
నెల్లూరులో ఫిబ్రవరి పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో ఫిబ్రవరి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
రేపల్లెలో ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. గుంటూరులో ఫిబ్రవరి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
అనంతపురంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Sri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
తాడేపల్లిగూడెంలో ఫిబ్రవరి పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
గుంతకల్లులో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
వైజాగ్లో ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, సుబ్బలక్ష్మి నగర్, విశాఖపట్నం.
ఆదోనిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. పాలకొల్లులో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్దడోర్నాలలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల. నర్సరావుపేటలో ఫిబ్రవరి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, పల్నాడు జిల్లా. నల్గొండలో ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana. మాచర్లలో ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. కాకినాడలో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.